హాయ్ అండి. ఇప్పుడు మేమైతే Lambasingi వ్యూ పాయింట్ అయితే చూద్దామని ఎర్లీ మార్నింగ్ అన్నవరంలో రూమ్ అయితే వెకేట్ చేసేసి స్టార్ట్ అయిపోయాం ఫోర్ థర్టీకి. మేము నైట్ అన్నవరంలో అయితే స్టే చేసాము. అన్నవరం నుంచి Lambasingi మనకి నైంటీ వన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. Lambasingi వెళ్తానికి మనం ముందు నర్సీపట్నం వెళ్ళాలి. నర్సీపట్నం మీదుగా చింతపల్లి, చింతపల్లి నుంచి Lambasingi అయితే వెళ్ళాలి. నర్సీపట్నం నుంచి Lambasingi కి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. నర్సీపట్నం తర్వాత చింతపల్లి, చింతపల్లి దాటగానే మొత్తం ఘాటే ఉంటుందండి. చాలా హెయిర్ పిన్ బెండ్స్ లాగా ఫుల్ ఘాట్ ఉంటుంది. అసలు అక్కడ మనకి ఏమీ కనిపించదు ఎదురొచ్చే వెహికల్. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం. మేమైతే ఓన్ వెహికల్ వేసుకెళ్ళాం, బైక్ వేసుకెళ్ళాం కదా, మాకు బైక్ కాబట్టి అంత ఇబ్బంది అనిపించలేదు. కార్స్ అయితే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, చాలా హైట్స్ ఉన్నాయి రోడ్స్ ఎక్కేటప్పుడు అయితే. ఇంకా మేము ఇంకొక సిక్స్ కిలోమీటర్స్లో వెళ్ళిపోతాం వ్యూ పాయింట్ దగ్గరికి అనగా సన్ రైజ్ అయితే అయిపోయింది. ఇంకేం చేస్తాం, సన్ రైజ్ చూద్దాం అనుకున్నాం కానీ ఇక్కడే అయిపోయింది. మేము ఇంకొంచెం ఎర్లీగా బయలుదేరాల్సిందేమో, మాకు తెలియలేదు. మీరు ఎవరన్నా వెళ్ళేటట్టు ఉంటే మాత్రం కొంచెం ఎర్లీగా వెళ్ళిపోండి, లేదా నైట్ అక్కడ మనకి స్టేయింగ్ స్టేయింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి పైన. మీరు వెళ్తే Lambasingi వెళ్ళి స్టే చేయొచ్చు. అక్కడ మనకి రెంట్స్ ఒకసారి చూసుకొని స్టే అయితే చేయండి. ఇంకా మేము వెళ్ళగానే అక్కడ జీప్స్ జీప్స్ పాయింట్ అనేది ఉంటుంది మనకి. ఆ జీప్స్ పాయింట్ దగ్గర బైక్ అయితే పార్క్ చేసుకున్నాము. అక్కడ మనకి టీ కాఫీ అవి కూడా దొరుకుతాయి ఆ జీప్స్ పాయింట్ దగ్గర, ఒకసారి చూసుకోండి. మనకి అక్కడ Lambasingi వెళ్ళేటప్పుడు నాకు చాలా చలి అయితే వచ్చేసింది. మన హ్యాండ్స్ అంతా బాగా గట్టిగా అయిపోయినాయి రాడ్స్ లాగా, ఆ చలి తట్టుకోలేక. ఒకసారి మీరు ఎవరైనా Lambasingi వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరైతే మాత్రం స్వెటర్స్ అండ్ గ్లౌజెస్ అంతా, గ్లౌజెస్ సాక్స్ షూస్ అంత పర్టికులర్గా పెట్టుకొని వెళ్ళండి. మేమైతే ఫేస్ చేసాం కాబట్టి చెప్పగలుగుతున్నాను, అంత చలి ఉంది. ఇంకా డిసెంబర్ జాన్ అయితే ఎలా ఉంటుందో చెప్పలేను. ఇంకా మేము వెళ్ళగానే ఇంకెళ్ళిపోయాము అక్కడికి వ్యూ పాయింట్ దగ్గరికి. చాలా బాగుందండి, మేఘాలతో కప్పినట్లు ఉన్నది అసలు. నాకు ఎంత బాగా నచ్చిందంటే అసలు చెప్పలేను ఆ వ్యూ పాయింట్ అనేది, అంత బాగుంది. ఈ వ్యూ పాయింట్ని మనకి ఆ మేఘాలు కప్పబడి ఉండేదాన్నే మనకి పాల సముద్రం, మంచు దుప్పటి, పాలపుంత అని కూడా అంటారంట. కింద నుంచి అయితే బాగుంది. ఇంకా అసలు ఆ వ్యూ పాయింట్ ఎక్కి చూస్తే ఇంకెంత బాగుందో. అక్కడే అందరూ ఫొటోస్ సెల్ఫీస్ అంతా దిగుతున్నారు. మనకి ఫోటో దిగటానికే మినిమం ఒక్కొక్క ఒక్కొక్క ఫోటో కోసం టెన్ మినిట్స్ అలా వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడైతే. మనకి Lambasingi ని మరో పేరుగా లమ్మసింగి అని కూడా అంటారు. అక్కడ అంతా లమ్మసింగి అనే రాసి ఉండిద్ది, మనం మాత్రం Lambasingi అనుకుంటాము. ఈ గ్రామంకి ఇంకొక పేరుగా కొర్రబయలు అని కూడా అంటారంటండి. మనకి ఇక్కడ డిసెంబర్ అండ్ జనవరి మంత్స్లో అయితే జీరో డిగ్రీస్ ఉష్ణోగ్రత అనేది నమోదవుతుందంట. మేము వెళ్ళి నవంబర్లో అయితే టెన్ ట్వెల్వ్ డిగ్రీస్ ఉంది Lambasingi లో. మేము ఇంకా అక్కడి నుంచి tajangireservoir అయితే వెళ్ళాము. ఆ రిజర్వాయర్ అయితే ఏమీ లేదండి. మీరు ఒకసారి ఎవరన్నా చూడాలి అనుకుంటే మాత్రం కొంచెం చూసుకొని రండి. చాలా అంటే ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఫోర్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలి మనం Lambasingi నుంచి, వ్యూ పాయింట్ దగ్గర నుంచి అక్కడికైతే. నాకేమంత అనిపించలేదు. కాకపోతే దాని మీద ఒక జిప్ లైన్ ఉంది, అదైతే కొంచెం వర్త్ అనిపించింది. కానీ అది కూడా టికెట్ టూ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్కి అసలు ఎక్కువ డిస్టెన్స్ అయితే లేదు, ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది అది. సో పర్లేదు, జిప్ లైన్ అదైతే ఎక్స్పీరియన్స్ చేశానని ఒక ఆనందం అయితే ఉంది నాకు. మనకి విశాఖపట్నం నుంచి Lambasingi one nought one kilometres అయితే వస్తుందండి.
అదే మీరు ఎవరైనా అరకు వెళ్ళి అరకు నుంచి Lambasingi కానీ వనజంగి కానీ వెళ్ళాలి అంటే కనుక అరకు నుంచి పాడేరుకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. పాడేరు వనజంగి చూసుకొని అక్కడి నుంచి మనకి Lambasingi అయితే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఎవరన్నా అరకు వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక ఆ రూట్ ప్రిఫర్ చేసుకోండి. కాకపోతే మనకు అక్కడ బస్ ఫెసిలిటీ అనేది లేదంట. ఓన్ వెహికల్ ఉంటే చాలా వరకు బెస్ట్ అనేసి నా సజెషన్. ఇంకా మేము అయిపోగానే అక్కడ జిప్ లైన్ చూసుకొని ఇంకా స్ట్రాబెర్రీ ఫార్మ్స్ ఉంటాయండి మనకు Lambasingi అంతా. అక్కడక్కడ చూశాను నేను. ఈ ఫామ్ గురించి అయితే మొత్తం బ్యానర్స్ అవంతా పెట్టేసరికి మేము ఈ ఫామ్కి అయితే వచ్చాము. ఇక్కడ పిక్కింగ్ అనేది లేదు. నేనేమో పిక్కింగ్ ఉంటుందని చెప్పి చాలా ఎగ్జైటింగ్ అయితే వచ్చాను స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీస్ పికింగ్ చేద్దామని. కానీ ఇక్కడైతే లేదు. ఇంకేం చేస్తాం, ఇంక చూసేసి దగ్గరికి వెళ్ళి అది చేత్తో పట్టుకొని అయితే చూసేసి ఇంక ఇక్కడ మనకి డైరెక్ట్గా అక్కడ అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే కోసుకొచ్చి అమ్ముతున్నారు. ఇంకా అక్కడైతే త్రీ బాక్సెస్ తీసుకున్నాము. అవి తింటంటే చాలా బాగున్నాయండి. అక్కడ టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా త్రీ బాక్సెస్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి yerravaramwaterfalls అయితే వెళ్ళామండి. ముందు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ వెళ్దాం అనుకున్నాము, అది చాలా లాంగ్ ఉందని ఇటు వచ్చాము. కానీ ఇది చాలా అడ్వెంచర్ అడ్వెంచర్ అయిపోయింది మాకు Lambasingi కంటే కూడా. Lambasingi నుంచి yerravaramwaterfalls మాత్రం కరెక్ట్గా అక్కడ మ్యాప్ పెట్టుకొని అయితే ఎవరు రావద్దండి. ఖచ్చితంగా నర్సీపట్నం వెళ్ళి నర్సీపట్నం దగ్గర నుంచి ఘాట్ ఉంటుంది, అటు రండి. ఇటు నుంచి Lambasingi నుంచి అసలు మొత్తం మట్టి రోడ్డు, అసలు ఏమీ బాగాలేదండి. చాలా ఇబ్బంది పడ్డాము. ఒక్కొక్కసారి చాలా భయం కూడా వేసేసింది. కానీ వాటర్ ఫాల్స్ అయితే చాలా వర్త్ అని చెప్పొచ్చు మేము చేసిన దానికి, అంత బాగుంది. కాకపోతే రోడ్డు అనేది సరిగ్గా లేదు. ఇంకొక ఒక సిక్స్ మంత్స్లో అలా రోడ్డు అయితే కంప్లీట్ అయిపోవచ్చు. వేస్తున్నారండి, రోడ్డు అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే ఈ వా- ఈ వాటర్ ఫాల్స్ మాత్రం ఖచ్చితంగా సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.
Lambasingi లో క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారన్నా మన లైఫ్ టైంలో విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. మార్నింగ్ టెన్కి కూడా ఎంత కూల్గా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా.